నేను YouTube start చేసి one year అవుతుంది. స్టార్ట్ చేసిన ప్రతిసారి ముందుకు వెళతాను అనే ధైర్యం నాలో ఉండేది. కానీ ఏదో ఒక సమస్య, ఆ సమస్య వలన మధ్యలోనే నేను తీసిన వీడియోలు ఆపేయడం జరిగేది. మరలా స్టార్ట్ చేసేదాన్ని, మరలా అదే యథాతథ. కానీ ఈసారి గట్టిగా నిర్ణయించుకున్నా, నా ఛానల్ని మళ్ళా రన్ చేయాలి, ఎవరు ఏమనుకున్నా పర్వాలేదు, ఎన్ని సమస్యలు ఎదురైనా పర్వాలేదని ముందుకి అడుగులు వేశాను. కొందరు అనవచ్చు, నీకు ఇవన్నీ అవసరమా? అవసరమా అంటే చెప్పలేను, కానీ నా జీవితంలో అన్నీ కోల్పోయాను, అన్నీ దూరం అయ్యాయి. వాటిని నాకై నేను దూరం చేసుకోలేదు, వాటికై అవే దూరం అయిపోయాయి. ఇవన్నీ ఆ భగవంతుడికే తెలుసు, తప్పు నాదా వాళ్ళదా అనేది. నా మీద నాకే నమ్మకం పోయింది. నేను అసలు ఈ సమాజంలో అన్నిటిని ఎదుర్కొని నిలబడగలనా, నిలబడలేనా? నా మీద నాకే సందేహం. కానీ జీవితంలో ఏదో సాధించాలన్న తపన, నన్ను నేను నిలదొక్కోవాలన్న ఆవేశం, నన్ను కించపరిచి నాకు జీవితం లేకుండా చేసిన వాళ్ళ ముందు తల ఎత్తుకొని నిలబడాలన్న ఆశ. మరి ఇవన్నీ జరుగుతాయా లేదా నాకు తెలియదు. కానీ నేను చావబోయేలోగా నేను ఆశపడిన ఒక్కటి అయినా నెరవేర్చుకోవాలనే కోరిక నన్ను బ్రతికేలా చేస్తుంది. అందుకే నేను ఇలా అయినా నా జీవితాన్ని మొదలుపెట్టాను. నేను ఎంతవరకు సక్సెస్ అవుతానో నాకు తెలియదు, కానీ ఇది నా చివరి ప్రయత్నం, ఆఖరి ప్రయత్నం. మరి నన్ను ఎందు నన్ను ముందుకు తీసుకెళ్లడం అనేది మీ చేతుల్లోనే ఉంది ఫ్రెండ్స్. మరి నన్ను సపోర్ట్ చేసి ముందుకు అడుగులు వేసేలా చేస్తారు అనుకుంటున్నా. ఇది మొదలుపెట్టి నేను మరో కొత్త ఆలోచనలతో ముందుకు వెళ్ళాలి. నేను వెనక్కి తిరిగి చూసే రోజు అంటూ మళ్ళీ రాకూడదు అది అని ఆ భగవంతుణ్ణి కోరుకుంటున్నా. ఇది నా మనసులోని మాట కాదు, ఇది నేను నెరవేర్చుకోవాలనే నాలో తపన, కోరిక. నచ్చితే ఒక లైక్ చేయండి. కొత్త వాళ్ళు కనుక చూస్తున్నట్టయితే ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నన్ను ఫాలో చేస్తూ నా ఛానల్ సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much friends.